కొన్ని కొన్ని మాటలు మాట్లాడినప్పుడు యాదృచ్ఛికంగా మాట్లాడేస్తారా లేదంటే బోళాతనంతో మాట్లాడతారా అనేది అర్థం కావు. కానీ దేవుళ్ళ విషయాలు వచ్చినప్పుడు అది చాలా సెన్సిటివ్, చాలా సున్నితంగా ఉంటాయి. ఒక్కొక్కసారి నోరు జారిన మాట దొర్లిన హిందువుల మనోభావాలు దెబ్బతీసే వరకు వెళ్తాయి. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. అవి ఆయన ఏ ఉద్దేశంతో అన్నారు అనేది పక్కన పెడితే, ఒక కాంగ్రెస్ పార్టీని పొగడ్డానికి దేవుళ్ళను విమర్శించాలా, దేవుళ్ళను నోటుకొచ్చినట్టు మాట్లాడాలా అనే చర్చ అయితే వస్తుంది. దాని మీద చర్చిద్దాం. అంతకంటే ముందు ఒక్కసారి ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి వినిపిస్తాను.
ఎంతమంది దేవుళ్ళు? 3 కోట్లు ఉందా? ఎందుకుని పెళ్లి చేసుకోవడానికి హనుమంతుడు ఉన్నాడు, 2 పెళ్లిళ్ళు చేసుకునడానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, కళ్ళు పోయాలి. హిందువులలో ఎన్ని దేవతలు ఉన్నారు? ఎంతమంది దేవుళ్ళు? 3 కోట్లు ఉందా? ఎందుకుని పెళ్లి చేసుకోవడానికి హనుమంతుడు ఉన్నాడు, 2 పెళ్లిళ్ళు చేసుకునడానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, కళ్ళు కొయ్యాలి, కోడి కొయ్యాలి అనేటోళ్ళకు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని రకాల మనస్తత్వాలు ఉండే అన్ని రకాల మనుషులను కలుపుకొని పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. దేవుడి మీదనే మనకి ఏకాభిప్రాయం లేదు. ఒక ఆయన వెంకటేశ్వర స్వామికి మొక్తా అంటే ఒక ఆయన ఆంజనేయ స్వామికి మొక్తా అంటాడు, ఒక ఆయన లేదు లేదు నేను అయ్యప్ప మాలేస్తాను, ఇంకొక ఆయన అంటే లేదు నేను శివమాలేస్తాను మూడో ఆయన అంటాడు. అవునా? ఇవన్నీ మనం చూస్తున్నాం కదా. దేవుళ్ళ మీదనే మనకు ఏకాభిప్రాయం తీసుకురాలేకపోయినప్పుడు రాజకీయ నాయకుల మీద, జిల్లా అధ్యక్షుల మీద ఏకాభిప్రాయం ఉంటుందని నేను అనుకోను.
రైట్ సార్, ఒకటి ఈయన ఒక ముఖ్యమంత్రి, సాధారణ వ్యక్తి, ఒక చిన్న కార్యకర్త అయితే కాదు, ఒక రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి. హిందూ దేవుళ్ళ గురించి అందులో అక్కడ ఆ పేర్లు వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడారు ఆయన, ఎల్లమ్మ అంటూ దేవుళ్ళ పేర్లు అందరూ ఎత్తారు, శ్రీరామచంద్రుడు ఇలాగ అందరు, హనుమంతుడు అందరి పేర్లు ఎత్తాడు ఆయన. హిందూ దేవుళ్ళ గురించి ఇలా మాట్లాడడం అంటే కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా మాట్లాడారని అనుకోవాలా? కాంగ్రెస్ పార్టీ గొప్పది, కాంగ్రెస్ పార్టీలో కూడా అన్ని రకాల వాళ్ళు ఉంటారు అనడానికి ఇదే ఎగ్జాంపుల్ తీసుకోవాలా? ఏంటి ఆయన ఆలోచన, ఎంతవరకు కరెక్ట్ ఈ విమర్శ?
అంటే ఆ స్పీచ్ నాకు గ్రహించాల్సింది ఏంటంటే, ఒక అపరిపక్వ నాయకుడిని మనం ఎన్నుకుంటున్నాం, ఒక అవగాహన లేనితో ఉన్నటువంటి నాయకుడిని మనం ఎన్నుకున్నాం, ఒక హిందుత్వం మీద ఏమాత్రం అవగాహన లేని కేవలం దండం పెట్టుకోవడానికి మాత్రమే లేదా రాజకీయాల కోసం దండం పెట్టుకునే ఆయన్ని మాత్రం మనం ఎన్నుకున్నాం అనుకోవాలి. ఎందుకంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళేటటువంటి భక్తుడు వెంకటేశ్వర స్వామితో విభేదించట్లా, వెంకటేశ్వర స్వామిని వద్దంటలా.
ఎస్, అవును
శివాలయానికి వెళ్ళేవాడు విష్ణుమూర్తితో విభేదించట్లా, విష్ణుమూర్తి వివాదం పడట్లేదు ఆయన.
అవును
ఇక్కడ నాకు దగ్గరలో ఆంజనేయ, ఇప్పుడు నేను పొద్దున్న పూటలు వచ్చేటప్పుడు మంగళవారం పూట దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది, వెళ్ళి దండం పెట్టుకుని వస్తా.
అవును.
ఇక కార్తీక మాసం వచ్చినప్పుడు శివాలయం దగ్గరికి వెళ్తా, లేదు ఇంకో రోజున ఓపుకున్నప్పుడు శివాలయం దగ్గరలో ఉన్నప్పుడు వెళ్తా, లేదా విష్ణువాలయం దగ్గరికి రాముడి గుడి ఉంటే రాముడి దగ్గరికి వెళ్తా.
అవును. హ్మ్.
నేను అన్ని గుళ్ళని అందరి దేవుళ్ళని సమానంగానే భక్తితోనే చూస్తాను తప్పించి, నేను ఇవాళ ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళాను కాబట్టి శివుడు వీళ్ళందరూ సరైన వాళ్ళు కాదు, లేకపోతే నేను ఇవాళ శివాలయానికి వెళ్ళాను కాబట్టి వీళ్ళు సరైన వాళ్ళు కాదని చెప్తే అంతకంటే వెర్రితనం ఇంకేమైనా ఉందా?
హ్మ్. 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 ఇక్కడ ఇంకో పాయింట్ కూడా చెప్తాను సార్. రేవంత్ రెడ్డి గారు తెలియదేమో, కొన్ని గుళ్ళల్లో వెళ్ళగానే హనుమంతుడి ఆలయం ఉంటది, అదే గుడిలో వినాయకుడి విగ్రహంతో కూడిన చిన్న ఆలయం ఉంటది, శివాలయం ఉంటది, అన్ని దేవుళ్ళు కలిపి ఉన్న గుళ్ళు కూడా ఉంటాయి. అలాగని చెప్పి ఒకళ్ళనొకళ్ళు విభేదించేలా ఉంటే వీళ్ళందరినీ ఒకే గుడిలో పెట్టరు కదా.
అదే ఆయన అవగాహన లేమి. ఇంకోటి, అయ్యప్ప అంటే ఎవరు?
హ్మ్.
శివుడు విష్ణుమూర్తుల యొక్క బిడ్డ అంతే కదా.
అవును. అవును. అవును.
విష్ణుమూర్తి మహిళగా శివుడితో అవ్వడం వలన వచ్చినటువంటిదే కదా అయ్యప్ప అనేటటువంటిది.
హ్మ్. హ్మ్. అవును. అవును. మోహిని అవుతారు. అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అక్కడ వాళ్ళిద్దరు అయ్యప్ప దగ్గరికి వెళ్తే వీళ్ళిద్దరిని విభేదించడం ఏంటి నాకు అర్థం కాలేదు. ఇప్పుడు నీ పార్టీ గురించి నువ్వు మాట్లాడుకునేటప్పుడు ఏమయ్యా విభేదాలు సహజం, ఒక కుటుంబంలో పెద్దన్నకి చిన్నన్నకి పడదు, ఒక తోడుకోడళ్ళకి పడదు, తండ్రికి కొడుకులకు కూడా పడట్లేదు ఇవాళ రోజున.
హ్మ్. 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 అది.
కాబట్టి మన పార్టీ అన్నాక, రాజకీయ పార్టీ అన్నాక రకరకాల అభిప్రాయాలు ఉంటాయి.
అవును. కరెక్టే. హ్మ్. హ్మ్.
ఒకళ్ళకి పంచాయతీ మీద అభిప్రాయం ఉంటుంది, ఒకళ్ళకి కార్పొరేషన్ మీద అభిప్రాయం ఉంటుంది, ఇంకోళ్ళకి మనం చేస్తున్న సంక్షేమం కరెక్ట్ అనిపిస్తే ఒకళ్ళకి కరెక్ట్ కాదనిపిస్తుంది.
హ్మ్. యెస్.
అవన్నింటినీ సమన్వయం చేసుకుంటూ పోవడమే రాజకీయం అని చెప్పాలి. కానీ దేవుళ్ళ మధ్యన విభేదాలు ఉండటం నాకు అర్థం కాల.
హ్మ్.
దేవుళ్ళల్లో తేడాలు లేవు, విభేదాలు లేవు.
అదే మరి.
నువ్వు సృష్టించుకున్న నీ పార్టీలో విభేదాలు తీసుకెళ్ళి దేవుళ్ళకి ఎందుకు రుద్దుతున్నావు?
అవును.
మన దరిద్రం ఏంటంటే దేవుళ్ళ దైవత్వం మీదన లేకపోతే దేవుళ్ళ గురించిన లేదా హిందుత్వం మీద అవగాహన లేని వ్యక్తి నేను దేవుణ్ణి నమ్ముతాను అనే పేరుతో అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నాడు అన్నది అర్థమవుతుంది.
హ్మ్.
మనం గతం నుంచి కూడా మన దరిద్రం ఏంటయ్యా అంటే ఇస్లాంలో ఉండేటటువంటి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ మతాన్ని గురించి సంపూర్ణ అవగాహనతో ఉంటారు.
హ్మ్.
క్రైస్తవంలో ఉన్నటువంటి వాళ్ళ గ్రంథం గురించి వాళ్ళకి సంబంధించి దేవుడి గురించి సంపూర్ణ అవగాహనతో ఉంటారు.
హ్మ్.
చిన్నప్పటి నుంచి వాళ్ళకి అది నేర్పుతారు, ఉగ్గుపాలతో నేర్పుతారు వాళ్ళు. అదే మన దౌర్భాగ్యం హిందువులకు సంబంధించి అయితే రామాయణం ఏంటో, భారతం ఏంటో, భగవద్గీత ఏంటో, మనం అయ్యి మన పిల్లలకి చెప్పట్లా.
అవును.
అట్లా చెప్పకుండా పెంచితే రేవంత్ రెడ్డి అవుతారనమాట.
హ్మ్.
అది సాక్ష్యం.
అదే గదా! హ్మ్.
చెప్పి పెంచితే రామాయణంలో రాముడు పాత్రలో ఉండేటటువంటి దాంట్లో మొన్న ఆయన ఎవరో అన్నట్టు రాముడు వారంటే ఏది, రాములు వారి గురించి మాట్లాడుకొచ్చినటువంటివి ఉన్నాయి కదా, దాన్ని కూడా వీళ్ళు సమర్థించుకుంటూ వచ్చినటువంటివి ఉన్నాయి కదా.
అంటే హిందువుల్లో అంటే హిందువులు హ్మ్. హ్మ్.
బేసిక్గా ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఈయనే చెప్పినటువంటి ఏది పెళ్లి కానటువంటి వాళ్ళు ఆంజనేయ స్వామిని, ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు వెళ్ళొద్దా ఏంటి ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడికి?
హ్మ్. హనుమంతుడు. హ్మ్. హ్మ్.
హ్మ్.
లేకపోతే 2 పెళ్ళిళ్ళు చేసుకుంటే ఒక దేవుడా? అంటే 2 పెళ్ళిళ్ళు చేసుకుంటే దేవుడిని ఆదర్శంగా తీసుకున్నట్ట?
మరది.
లేకపోతే దేవుడికి సంబంధించిన దాందా?
అదే గదా!
మనకు ఉండేటటువంటి
అలా అనుకుంటే దేవుడిని ఆదరణ అందరూ 2 పెళ్ళిళ్ళు చేసుకోవాలా ఏంటి?
2 పెళ్ళిళ్ళు చేసుకోవాలి. ఇప్పుడు కృష్ణుడికి సంబంధించిన దాన్ని బేస్ చేసుకుని మాట్లాడేస్తున్నాడు ఈయన.
ఈయన చెప్పిన దాన్ని బట్టి. హ్మ్. అబ్బో!
అంతా బానే ఉంది.
హ్మ్.
కాకపోతే సమస్య ఏంటంటే దానిని సరిగ్గా మనం ఆ గ్రంథాన్ని చదివితే, ఆ వ్యవహారాన్ని చదివితే దాంట్లో మన జీవన విధానపు లక్షణాలని అందులో పెన్షన్ చేసుకొచ్చారు.
హ్మ్.
కృష్ణుడు 8 మందిని పెళ్లి చేసుకున్నటువంటి దానికి సంబంధించి మనకున్నటువంటి శరీరంలో ఉండేటటువంటి తత్వాలు, వ్యవస్థలు ఆయా పాత్రల్లో చూపించబడ్డాయి ఆయా కృష్ణుడి భార్యల్లో.
యెస్. అవును.
అట్లాగే రాముడికి సంబంధించినటువంటి మూలం, రాముడి యొక్క ఆలోచన మనకి ఆదర్శనీయమైనటువంటి ఆలోచన ఏమిటది?
హ్మ్. హ్మ్. అవును.
తను చిన్నప్పటి నుంచి గురు శుశ్రూష చేశాడు. అంటే గురువు కాళ్ళు ఒత్తాడు ఆయన.
హ్మ్.
ఇవాళ కూడా మన టీచర్లని తిట్టడము, టీచర్లతో గొడవలకు వెళ్ళడం కాకుండా ఆ టీచర్ని దైవ సమానంగా చూడాలా.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్లాగే తను పెరిగే క్రమంలో ముగ్గురు అమ్మలు ఉన్నారు అక్కడ.
హ్మ్.
ముగ్గురు అమ్మల దగ్గరలో ఉండేటటువంటి ప్రేమని చూశాడు, ఈర్ష్యని చూశాడు ఆయన.
హ్మ్.
కానీ విభేదించలేదు తల్లిదండ్రులతో.
హ్మ్. హ్మ్.
కైకేయిని చంపేయమనలేదు ఆయన.
హ్మ్.
కైకేయిని మర్యాదగా చూసుకో అని చెప్పాడు సోదరుడికి, తన దగ్గరకు వచ్చిన భరతుడికి.
అవును. హ్మ్.
అట్లాగే భరతుడి దగ్గర ఉన్నటువంటి తన అన్న అంటే తన తల్లి తప్పు చేసిందని తెలిసి అన్న దగ్గరికి ఏడ్చుకుంటూ వెళ్ళాడు రాజవ్వాల్సిన భరతుడు, అమ్మని తిట్టి.
హ్మ్. హ్మ్.
అంటే తప్పు చేస్తే తల్లినైనా నిందించాడు ధర్మం కోసం భరతుడు.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ధర్మాన్ని కాపాడటం కోసం అన్న చెప్పులు స్టేజీ మీద అక్కడ వేదిక మీద పెట్టి తను పరిపాలన చేశాడు.
హ్మ్.
ఆన్ బిహాఫ్ ఆఫ్ రాముడు భరతుడు చేసిన పరిపాలన.
హ్మ్. హ్మ్.
అంటే ధర్మం కోసం మనం ధర్మబద్ధమైన వ్యక్తుల పట్ల అట్లుండాలి.
హ్మ్. హ్మ్.
అలాగే తన భార్యని ఎత్తుకుపోగానే వెంటనే పీక కోసి అవతల పడేయచ్చు, కానీ మర్యాదగా నువ్వు చేస్తాను తప్పురా అబ్బాయి అని కబురు చేశాడు రాముడు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అంతేగాని వెంటనే తీసుకెళ్లి గబక్కన పొడి చేయలే, నువ్వు చేస్తాను తప్పురా అబ్బాయి అన్నాడు.
హ్మ్.
అట్లాగే తప్పు చేసినటువంటి రావణుడు కూడా అక్కడ వేరే పని చేయకుండా ఆమెని నువ్వు నీ అంతట నువ్వు నన్ను అంగీకరించు అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తద్వారా మహిళ పట్ల నువ్వు ఆకర్షితుడు అయినా సరే ఆ అత్యాచార యత్నం చెయ్యొద్దు అని చెప్పే సంకేతం అక్కడ వస్తుంది. అదే సందర్భంలో ఆ మహిళ మీద మోజుతో ప్రాణాలే కోల్పోతాడు అనడానికి సాక్ష్యం రావణుడు.
హ్మ్.
అతను బ్రాహ్మణుడు.
హ్మ్. హ్మ్. అవును.
బ్రాహ్మణుడైన రావణుడు తప్పు చేస్తే క్షత్రుడైన రాముడు శిక్షించాడు. ఇక్కడ కుల వివక్ష కూడా లేదు.
హ్మ్. అవును. హ్మ్.
సహకరించిన కులాలు గిరిజనులు, దళిత బడుగు బలహీన వర్గాలు.
హ్మ్.
అంటే మన చరిత్ర, మన పౌరాణికం ప్రతి దాంట్లో నీతి బోలెడంతుంది. మనం ఆలోచించాల్సింది నీతి.
అవును.
అందులో నుంచి కూడా బూతు తీసుకుంటానంటే అది మన దురదృష్టం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు చాలాసార్లు బాధ అనిపించేది ఏంటంటే, ఇప్పటికైనా సరే మనం ఆపాల్సి, మన సినిమాల్లో హీరో గారు గొప్పోడు అవడానికి బ్రహ్మ కూడా జోకర్ అయిపోతాడు.
హ్మ్.
ఒక సినిమాలో రాముడు ఏదో దాని పేరేంటది, యముడు కామెడీ పోర్షన్, చిత్రగుప్తుడు కామెడీ పోర్షన్, పులిహార అంటే పులిహార కలుపుతాం అంటే పులిహార అనేటటువంటి కలపడాన్ని అది మనం ప్రసాదం గౌరవంగా తినే ప్రసాదాన్ని ఒక కామెడీ పదార్థం చేసేసారు జబర్దస్త్ జోకుల్లో.
అదే కదా! అవును. హ్మ్. హ్మ్. అవును.
కాస్త డల్గా ఉంటే దద్దోజనం గాడు, ఏంటది దద్దోజనం తింటే డల్ అయిపోతాం మనం అంటే ఏంటిది?
అవును. హ్మ్. హ్మ్.
మన చేత్తో మన నోటితో మన హిందువులు మన నోటితో మన ప్రసాదాల్ని మన దేవుళ్ళని కామెడీలుగా చేస్తున్నాం.
హ్మ్. అవును.
వినాయకుడికి సంబంధించి కామెడీ కార్టూన్లు వేయటం ఇట్లాంటి.
హ్మ్.
అదే వేరే మతంలో చేయమనండి, దైవద్రోహం అని చెప్పి ఆ తలకాయలు కోసేస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
కోసేసినోడికి ఆ మతం మొత్తం పూజగా నిలబడుతుంది, తోడుగా నిలబడుతుంది.
అదే కదా! హ్మ్.
మనం అట్లాంటి చెయ్యట్లేదని చెప్పి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
హ్మ్.
అదే బాధాకరమైన అంశం.
హ్మ్. హ్మ్. అంటే అంటే ఏకాభిప్రాయం లేదు హిందువుల్లో అనే పాయింట్ గుర్తు చేశారు. అది రాజకీయ నాయకుల్లో ఉండకపోవచ్చు. ఇదే వేరే మతాల్ని ఇంకో మతాన్నో ఏకాభిప్రాయం లేదు అని అనగలరా రేవంత్ రెడ్డి అనేది కూడా. కానీ హిందువుల విషయంలోనే ఆయన ఎగ్జాంపుల్ గా తీసుకోవడానికి ఓకే, ఒకటి అపరిపక్వత, రెండోది కాంగ్రెస్ పార్టీలోనే ఉందా అది హిందుత్వాన్ని కించపరుస్తూ మాట్లాడడం. ఇప్పుడు అదే పందాన్ని ఈయన అనుసరించారనుకోవాలా?
అంటే బేసిక్గా రాహుల్ గాంధీకి, ప్రియాంక గాంధీకి మేబీ వాళ్ళ అమ్మగారు క్రిస్టియన్ కాబట్టి ఎక్కువగా ఆ మతానికి సంబంధించిన అవగాహన ఉంది తప్పించి హిందూ మతం అవగాహన లేదు, హిందూ ధర్మం గురించి అవగాహన లేదు.
హ్మ్.
అందుకనే వాళ్ళు దేవుళ్ళని దూషిస్తున్నారు, లేకపోతే కనుక హిందుత్వాన్ని ద్వేషిస్తున్నారు అంటే ఒక అర్థం ఉంది.
హ్మ్.
బట్ ఈయనకేం బాధ?
హ్మ్.
ఈయన కుటుంబము పూర్తిగా హిందుత్వం మీద ఉన్నదే కదా, పెద్దానికి పూజ చేస్తావు కదా నువ్వు.
అదే వాళ్ళకి లేదంటే ఓకే. హ్మ్. అవును కదా! అవును.
ఇప్పుడు మన దేవుళ్ళని మన నాకు తెలిసి ఇక పైన ఇట్లాంటి తప్పుడు మాటలు మాట్లాడడేమో అనుకుంటున్నా. క్యాజువల్గా మాట్లాడేది మనకు అలవాటు చాలా మందికి కూడా.
హ్మ్.
ఆ దేవుళ్ళను మన దేవుళ్ళని మనమే కించపరుస్తూ మాట్లాడేవాళ్ళు బోల్డంతమంది ఉన్నారు హిందువుల్లోనే.
అవును. హ్మ్.
అన్ని మతస్థుల కంటే ఎక్కువ మంది మనవాళ్లే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సినిమాకి వెళ్ళి యముణ్ణి కామెడీగాను, రావణుడి అదే దాని పేరేంటి చిత్రగుప్తుని కామెడీగా, లేకపోతే బ్రహ్మని కామెడీగా చూపించినప్పుడు నవ్వింది మనమే కదా.
అది. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మనకి మనమే నవ్వుకుంటాం అనేది అలవాటైనప్పుడు వాళ్ళకేం పోయా అవతల. అట్లాంటి జెనెటిక్స్లో పెరిగినోడు కదా ఆయన ఎవరైనా సరే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు తప్పు చేశాడు కానీ ఇప్పుడు నాయకుడుగా ఆ తప్పు దెబ్బ అవుతుందని గ్రహించి ఉంటాడు. ఇకపైన ఆ తప్పు చేయడం అనుకున్నా అతనే నాస్తికుడు కాదు, హేతువాది కాదు.
హ్మ్. అవును. కాదు. అవును.
కాబట్టి అతను పొరపాటున అనేశాడు, అది ఇకపైన అండనుకుంటున్నా నేను.
హ్మ్. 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 తెలంగాణ రాజకీయాల్లో బీజేపీకి ఇది ఒక మంచి అవకాశం అవుతుందా?
నాకు నేను చూస్తే బీజేపీలో పెద్ద నాయకులు పెద్దగా మాట్లాడింది లేదు. బండి సంజయ్లు, కిషన్ రెడ్డి కొంచెం మాట్లాడినట్టున్నాడు నిన్న.
అవును.
అందరూ గట్టిగా మాట్లాడింది, పెద్ద యాజిటేషన్స్ ఏం రామచంద్రరావు గారు వాళ్ళంతటా వాళ్ళు రెస్పాండ్ అయ్యి హిందూ సంఘాలు చేస్తే అక్కడికి వెళ్ళి బీజేపీ వాళ్ళు జెండా పట్టుకుని నిలబడ్డారు.
మాట్లాడారు. హ్మ్.
బీజేపీ హిందుత్వ ఎజెండా నుంచి పక్కెళ్ళిపోతున్నట్టు తెలంగాణలో, చెక్ చేసుకోవాల్సి ఉంది అది సీరియస్గా.
హ్మ్. అవునా?
అంటే చిన్న స్థాయి వ్యక్తి ఏం మాట్లాడింది కాదు కదా ఇది, ఒక సీఎం స్థాయి వ్యక్తి మాట్లాడితే బీజేపీ నుంచి ఎందుకు స్పందన రావట్లేదు?
చెప్పేది అదే, దేశవ్యాప్తంగా మాట్లాడాల్సిన అంశం అది. వాళ్ళు ఆలోచించుకోవాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఆ స్థాయి స్పందన అయితే లేదు నిన్న.
సార్, కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు ప్రజా వ్యతిరేకత లేదంటే హిందూ వ్యతిరేకత మూట కట్టుకోదా అధికార పార్టీ? అది ఆలోచించట్లేదా రేవంత్?
మన దేశంలో ఒక దౌర్భాగ్యం ఏంటంటే ముస్లింలకు సంబంధించి ప్రాబ్లం వస్తే మొత్తం ముస్లింలు తమకు ప్రాబ్లం క్రియేట్ చేసినోడికి వ్యతిరేకంగా ఓటేస్తారు.
అవును
క్రైస్తవులు అట్లాగే చేస్తారు.
అవును అవును.
హిందువులు కులం వేరు, మతం వేరు, వర్గం వేరు, వర్ణం వేరు, మా నాయకుడు వేరు. కాబట్టి అదే ధైర్యం వీళ్ళకి ఇట్లాంటి మాట్లాడే వాళ్ళకి. దేశవ్యాప్తంగా కూడా జరుగుతుంది అదే.
అంటే క్షమాపణ చెప్పాలా లేదంటే తప్పు సరిదిద్దుకోవాలా రేవంత్?
కవరేజ్ చెప్పేశాడు, ఇంకా చెప్పడు ఆయన.
లేదు ఇంక ఇలా వదిలేస్తే
ఆయన క్షమాపణ చెప్పడు, కాకపోతే వివరణ ఇచ్చేశాడు. ఇక అక్కడితో సర్దుకోవని చెప్తున్నాడు మనకి, అంతే.
ఇంకంతే. అంటే టంగ్ స్లిప్ అయ్యేది ఒక రకంగా నోటి దురద.
కాదు కాదు, అతని అవగాహన స్థాయి అది, అపరిపక్వ స్థాయి అది, అంతే
అంతే. ఆలోచించలేదు అంతే.
అంతే
హిందువుల మనోభావాలు దెబ్బతింటాయన్న ఆలోచన అయితే ఒక సీఎంగా చేయలేకపోయారా?
అంతే.
రైట్ రైట్. చూద్దాం. మొత్తానికి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎంతవరకు కరెక్ట్ మాట్లాడడం, హిందువులు అయితే ఖచ్చితంగా వీటిని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అంటే ఉదాహరణలుగా ఎగ్జాంపుల్గా హిందూ దేవుళ్ళనే ఎందుకు ప్రస్తావించాలి? మనుషులు మాట్లాడచ్చు, మనుషుల మధ్య ఉన్న బంధుత్వాల గురించి బంధాల గురించి మాట్లాడచ్చు, కానీ హిందూ దేవుళ్ళ పెళ్ళిళ్ళ గురించి లేదంటే వాళ్ళ మధ్య ఏకాభిప్రాయాలు లేవు, భక్తుల మధ్య కూడా ఏకాభిప్రాయాలు లేవు హిందువులు అనడం అనేది తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ కూడా ఈ అంశాన్ని రేజ్ చేస్తుంది, కానీ అంత తీవ్ర స్థాయిలో అయితే తీసుకెళ్ళలేకపోతుందా అనేది ఇంకా వాళ్ళు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం. ఇంకా ఏం చెప్తారు దీని మీద? ఇంకా అయిపోయిందా? దీని మీద క్షమాపణ చెప్తారు రేవంత్ రెడ్డి? వేచి చూద్దాం.